ఈరోజు స్నేహితుల రోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేనుండాలి. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయముకై సాగినప్పుడు, అసువులొడ్డి నిలిచేటప్పుడు, ఆశయముకై సాగినప్పుడు, అసువులొడ్డి నిలిచేటప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. రామచిలుకల పలుకులై జంటకెగిరే గువ్వలై, రామచిలుకల పలుకులై జంటకెగిరే గువ్వలై, బోయవాని వలలో చిక్కి ఎగిరిపోయిన పావురాలై, బోయవాని వలలో చిక్కి ఎగిరిపోయిన పావురాలై, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. ఆటలల్లో అడుగులయ్యి పాటలల్లో పదములై, ఆటలల్లో అడుగులయ్యి పాటలల్లో పదములై, గుండె చెరువై కుమిలినప్పుడు చేయి గలిపి చేరదీసే, గుండె చెరువై కుమిలినప్పుడు చేయి గలిపి చేరదీసే, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
కులము అడ్డు రాదురాయే మతము ఎదురు లేదురా, కులము అడ్డు రాదురాయే మతము ఎదురు లేదురా, కులము మతము లేనే లేవని సమత కోసం సాగేటప్పుడు, కులము మతము లేనే లేవని సమత కోసం సాగేటప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. చేయి చేయి కలపరా చెలిమి చేయ కదలిరా, చేయి చేయి కలపరా చెలిమి చేయ కదలిరా, గుండె గుండెను రాసుకొని దండుగా నీవు సాగరా, గుండె గుండెను రాసుకొని దండుగాను సాగరా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.